లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి చెర్లబుద్కూర్ గ్రామ సర్పంచ్ పార్టీ అభ్యర్థి కూర శ్యాంసుందర్ రెడ్డి రెండు నెంబర్ కత్తెర గుర్తుపై పోటీ చేస్తున్న రు గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి శ్యాంసుందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై ఓటు వేసి సర్పంచ్ గా గేలిపిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్ మంచినీటి సమస్య చేత్త సమస్య రోడ్డు సమస్య తీరుస్తానని హామీ ఇచ్చారు గ్రామంలో ప్రభుత్వంతో మాట్లాడి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని యువతకు క్రికెట్ గ్రౌండ్ వాలీబాల్ కోర్ట్ గ్రామంలో సిసి కెమెరాలు ఏర్పాటు చేస్తానని తెలిపారు అలాగే ప్రజలకు అందుతున్న వృద్ధాప్య పెన్షన్ రేషన్ బియ్యం సకాలంలో అందేవిధంగా చూస్తానని లేని వారికి అధికారంలో ఉన్న మంత్రి మాట్లాడి ఇండ్లు వచ్చేటట్టు చేస్తానని హమీ ఇచ్చారు ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చామని నేను గ్రామంలో నా వాళ్లు నా గ్రామ ప్రజలు నాకు తోచినంత వారికి సహాయం చేసుకుంటూనే వచ్చాను ఇప్పుడు నన్ను సర్పంచ్గా గెలిపిస్తే కేరళ బూత్కూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి పనులు చేసి చూపిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా సకాలంలో స్పందించి సమస్యను పరిష్కారిస్తానని తెలిపారు కత్తెరా గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గ్రామ సర్పంచ్ గా అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు కూర శ్యాంసుందర్ రెడ్డి గ్రామం కరీంనగర్ జిల్లా గ్రామ ప్రజలందరికీ నమస్కారములు అలాగే మాకు సహకరించిన గంగల కమలాకర్ గారికి కూడా నమస్కారములు ప్రతి ఆదేశాల మేరకు వచ్చిన పనులన్నీ నమస్కారం చేయడం జరిగింది అలాగే తన ఆదేశం మేరకు మేము గ్రామంలో సర్పంచ్గా నిలబడడం జరిగింది రెడ్డి గారు అతని భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి అలాగే కత్తెర గుర్తుకు రెండు ఓటేసి మీరు గెలిపించగలరని మనవి ప్రజలందరికీ నమస్కారం అభివృద్ధి ధ్యేయంగా చిల్లాబుత్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను నా గుర్తు కత్తెర గుర్తు క్రమ సంఖ్య రెండవ నెంబర్ ఈ గ్రామానికి అభివృద్ధిలో ఇంతకుముందు కూడా గంగుల కమలాకరణ ఆదేశానుసారం నేను అభ్యర్థిగా నిలబడి వారి అడుగుజాడలను నడుచుకుంటూ వారి అభివృద్ధిలో మా ఊరికి సహకరించుకుంటూ ఇంతకుముందు మా గ్రామంలో బీటీ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ప్రతి ఒక్క వర్కు తన దృష్టికి తీసుకెళ్ళి మన గ్రామానికి ఇదివరకు నేను చేయగలి చేశాను వారి అనుమతితో చేశాను వారి ఆశీర్వాదంతో చేశాను ప్రజల ప్రజలందరూ ఆశీర్వదించినందుకు ఒక్కసారి మా కత్తెర గుర్తుకు ఓటేయగలరని యువకులలో చైతన్యం నింపుతూ పెద్దలలో పథకాలు గ్రా ప్రభుత్వ పథకాలు అంతేతట్టు చూస్తూ అన్ని పనులు చేస్తూ ఎలా ఎప్పటికీ అందుబాటులో ఉంటూ అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ మీ కూర శ్యామ్సుందర్ రెడ్డి కత్తెర గుర్తుకేటు చెల బుద్దు గారికి గ్రామ ప్రజలకు నమస్కారం మా కూర శాంస గారు సర్పంచ్గా పోటీ చేస్తున్నాం సర్పంచ్గా పోటీ చేస్తున్నాం మా అందరం కలిసి నిలబెట్టినాం మేము మా భార్య మెజార్డుతోనే కెలిపే కత్తెర గుర్తుగా ఓటేసి భారీ మెజార్డ్తో గెలిచాలి ఇవాళ అభివృద్ధి పనులు చేసిండు ఇప్పుడు ఇప్పుడు కూడా వాడవాడకు ఇల్లు ఇల్లుకు ఆపదంటే సంపద అంటే ఇంటికి సెక్కర్ణిస్తాడు ప్రతి ఏ ఏ కులగా కులం బే లేకుండా పని చేయగలుగుతాడు ఎక్కడికైనా చూసుకోగలుగుతాడు ప్రజలందరూ ప్రజలు మొత్తం ఆయన అందరూ నమ్మకం ఉంచుకొని భారీ మెజార్డ్తో గెలిపించగలరు కరె కత్తెల గుర్తుగా ఓటేయాలి ఇంత ముందు నెంబర్ ఒక గత ఐదు సంవత్సరాలు ప్రతి ఇల్లుకు ప్రతి ఇక్కడ కరెంటు వీళ్ళినా బుగ్గు లేకున్నా వాటర్ రాకున్నా సరే ఒక సర్పంచ్ లేకు సర్పంచ్ కానీ ఎక్కువ పని చేసి పెట్టిండు కాబట్టి నేను అందరం కలిసి కోరుకుని నిలబెట్టినాను మాకు ఏదంటే అది ఏ టైం ఏ రాత్రి ఏ ఆపద వచ్చినా సంపాదించి ఒక ఫోన్ కూడా ఇల్లు ఇల్లు కానీ వాడవాడ కానీ పోయి చేయగలుగుతాడు